హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మనం సన్న రొయ్యలతో కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఈ సన్న రొయ్యల కర్రీ చాలా టేస్ట్గా బాగుంటుంది. ఇలాగాని ఒకసారి చేసుకొని తిన్నారంటే మళ్ళీ తినాలనిపించేంత టేస్ట్గా ఉంటుంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం ఆవాలను వేసుకుందాం. ఆవాలు వేగిన తర్వాత 2 పెద్ద సైజు ఆనియన్ని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్ని బాగా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. ఆనియన్ మగ్గటానికి కొంచెం సాల్ట్ని వేసుకుందాం. మొత్తాన్ని ఒకసారి కలుపుకొని ఫ్రై చేసుకుందాం. ఆనియన్ ఇలా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు 3 పచ్చిమిర్చిని వేసుకుందాం. 2 టమోటాలను కూడా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. టమాటాని కూడా బాగా ఫ్రై చేద్దాం. ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసి కొంచెం కరివేపాకుని వేసుకుందాం. మొత్తాన్ని కలుపుకొని ఈ సన్న రొయ్యల్ని ఇలా పొట్టు ఉంచే వేసుకోవాలి. అలా వేసుకోవటం ద్వారా కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ రొయ్యల్ని కూడా బాగా కలుపుకొని మూత ఉంచి ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. ఈ రొయ్యల్లో వాటర్ అనేది ఇలా పైకి వస్తుందండి. అప్పుడు మనం ఇలా కలుపుకొని కొంచెం కొత్తిమీరని వేసుకుందాం. కొత్తిమీరను కూడా బాగా కలుపుకుందాం. కలిపిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల కారాన్ని వేయాలి. కారాన్ని కూడా ఇలా ఫ్రై చేస్తే ఈ రొయ్యలకి కారం అనేది బాగా పట్టి బాగుంటుంది. చింతపండు రసాన్ని వేసేసుకుందాం. ఈ చింతపండు రసం వేసుకున్న తర్వాత కొంచెం కలుపుకొని ఒక 10 మినిట్స్ వరకు కూర దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ఈ పౌడర్ని వేయాలి. మెంతులు, ధనియాలు, ఆవాలు, జీలకర్రని ఫ్రై చేసి ఈ పౌడర్ వేసుకుంటే ఈ కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. లాస్ట్లో కొత్తిమీరని వేసుకుందాం. అంతేనండి, సన్న రొయ్యల కర్రీ రెడీ అయిపోయింది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.